హలో అండి, welcome to my channel. ఈసారి మూడో శనివారం చూస్తుండగానే వచ్చేసిందన్నమాట. కానీ ఈసారి చాలా పెద్ద మిస్టేక్ చేశాను నేను. వ్లాగ్లోకి వెళ్ళే ముందు అయితే ఇంక ఇక్కడ నేను ఇలా రెడీ అయిపోయాను అనమాట. సో ఇంకా అందంగా శారీ కట్టుకొని గుడికి వెళ్ళాలనుకుంటాను ఎప్పుడు కూడాని. బట్ ఏమవుతుందంటే ఈ ప్రదక్షిణాలు చేయాలి కాబట్టి ఈ గుడికి వెళ్ళినప్పుడు సో ఖచ్చితంగా డ్రెస్ వేసుకొని వెళ్తేనే కంఫర్ట్ ఉంటుంది, స్పీడ్గా చేయగలం, లేదంటే ఆ జనాల్లో పని అవ్వదు. అందుకే డ్రెస్సెస్ వేసుకొని వెళ్తున్నాను ఈ టెంపుల్కి మాత్రమే. నిజంగా చెప్పాలంటే మిగతా టెంపుల్స్కి మ్యాక్సిమం శారీ ట్రై చేస్తాం. ఇప్పుడు నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, మేము చేసిన పెద్ద మిస్టేక్ ఇదే మాట. అన్నీ తెలిసి కూడా మిస్టేక్ చేసాం అంటే కొన్ని కొన్నిసార్లు తెలిసే చేస్తా ఉండడానికి ఇదే ఎగ్జాంపుల్ అండి. మీకు వీడియోస్లో చెప్తున్నాను already, first Saturday second Saturday వెళ్ళాం, మార్నింగ్ వెళ్ళాం, ఈవినింగ్ వెళ్ళాం, ఇలా వెళ్ళాలి, రూల్స్ ఎలా ఉంటాయి అన్నీ మీకు చెప్పే మేమే ఈసారి ఏం చేసామంటే సాటర్డే హాలిడే మాట. ఈసారి ఇంతకుముందు ఆఫీస్ ఉందని మిగతా 2 సాటర్డేస్ కూడా కరెక్ట్గా మార్నింగ్ ఈవినింగ్ చూసుకొని వెళ్ళాం. బట్ ఈసారి ఏమైందంటే హాలిడే వచ్చింది సాటర్డే, అందులో ekadashi, అందులో వాడపల్లి అంటే ముందే క్రౌడ్ రష్ ఉంటుంది, అసలు ఖాళీ ఉండదు. శనివారం ekadashi అయితే ఎక్కడి నుంచో జనం వచ్చేసారు. మేము చేసిన మిస్టేక్ అంటే 8:30కి మాట, మార్నింగ్ 8:30కి వెళ్ళడమే మేము చేసిన పెద్ద తప్పు అండి. ఏ అంటారా ఎర్లీ మార్నింగ్ వెళ్తే కనీసం అయిపోదును, లేదంటారా ఈవినింగ్ వెళ్ళినా అయిపోదును. ఈ టైం హాలిడే కదా, ఎందుకు ఉదయాన్నే అంత హడావిడిగా వెళ్ళడం, కొంచెం మార్నింగ్ 8:30కి వెళ్దామని వెళ్తే అమ్మో ఎన్ని బళ్ళు ఉన్నాయో మీరే చూడండి ఒకసారి. బండి షోరూమ్స్లో కూడా ఉండవన్నమాట, అన్ని రకాల బండ్లు, మోడళ్ళు, కార్లు ఇక్కడే ఉన్నాయి. నెక్స్ట్ వాడపల్లిలోని ఏంటంటే ఫుల్ shopping ఉంటుందండి. మీరు కొబ్బరికాయలు, అట్టుపళ్ళు ఏమి ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళక్కర్లేదు. కూరగాయలు కానీ కొబ్బరికాయలు కానీ ఏమంటారు, ఇక్కడికి వస్తే మీరు ఫుల్గా రైతు బజార్ shopping ఉంటుంది, నర్సరీ ఉంటుంది, డెకరేషన్ సామాన్లు ఉంటుంది, స్నాక్స్ ఉంటుంది, ఎచ్చాలు గ్రాసరీస్, అదే గ్రాసరీస్ తప్ప అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఇందులోంచి అందులోకి వెళ్ళిపోయాను. సో మొక్కలు చూడడానికి ఎంత అందంగా ఉన్నాయంటే ఎప్పుడు చూసి వచ్చేస్తున్నాను కానీ నాకు అసలు టైమే ఉండట్లేదు. ఎందుకంటే హడావిడిగా వెళ్ళడం, హడావిడిగా వచ్చేయడం. ఈరోజు హాలిడే కదా shopping చేద్దామంటే మీరు నమ్మరు, తిరుపతిలాగా 3 అవర్స్ లైన్లో ఉండిపోయాం అన్నమాట లోపల. మేము వెళ్ళింది 200 రూపీస్ ticket. అవును, మీకు ఇంతకుముందు నేను చెప్పలేదు కదా, ఇక్కడ ఏంటంటే 50 రూపీస్ లైన్ ticket ఒకటి, 200 రూపీస్ ticket ఒకటి, నెక్స్ట్ 1000 రూపీస్ ticket ఒకటి ఉంటుందండి. ఏమైందంటే మేము వెళ్ళింది 200 రూపీస్ ticket అండి. ఎప్పుడు కూడా దీనికే వెళ్తాం అన్నమాట. సో లోపల 3 అవర్స్ లైన్లో ఉండిపోయాం, తిరుపతిలో ఉండిపోయినట్టు. ఎప్పుడు కూడా తిరుపతికి లైన్కి వెళ్తే 3 అవర్సే పడుతుంది మినిమం. సో అదే గుర్తొచ్చింది నాకు. లోపల కరెక్ట్ గర్భగుడి దగ్గరికి వెళ్ళేసరికి బయట ఆఫ్ చేస్తారు. ఏ అంటారా 12కి నైవేద్యం టైం కాబట్టి కరెక్ట్గా ఎప్పుడు ఆపేశారన్నమాట. జస్ట్ ఒక 10కి అయిపోవాల్సింది, మాకు ఆ నైవేద్యం పెట్టడం కోసం 3 అవర్స్ అలాగా ఆపి నుంచోబెట్టేశారు. సో మార్నింగ్ 8:30కి వెళ్ళిన 3 o'clockకి బయటకు వచ్చామండి. సో బయట ప్రదక్షిణం ఎలాగో జనం ఉంటారో మీ అందరికీ తెలిసిందే. బట్ ఈసారి లోపల కూడా ఎంత క్రౌడ్ ఉందంటే చెప్తుంటే నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను. ఆ రోజు చాలా సఫర్ అయిపోయాం అన్నమాట. సో ఇంక ఇదిగోండి బయటే ఇక్కడ దీపం పెట్టేస్తున్నాను, ఇప్పుడు ఇక్కడే పెడతాను అనుకోండి. సో ఇక్కడ కూడా బయట చాలా జనాలు ఉంటారు, ఎందుకంటే ఏడుటికలు కట్టి ఇల్లు కట్టుకోవాలని పూజ చేసుకుంటారు చాలామంది, అందుకని క్రౌడ్ ఇక్కడే ఎక్కువ ఉంటారు. సో అందులో ఇక్కడంటే కొంచెం వాటరీగా బురదగా ఉంటుంది అన్నమాట. చాలా జనం ఉంటారు, చూసారుగా ఎంతమంది ఉన్నారు.
మాకు ఎక్కడ నీరసం వచ్చేసిందంటే బయట ఆల్రెడీ ప్రదక్షిణాలు చేయాలి. ఈ జనాలు చూసరికి ఎంత ఎంత రష్గా ఉన్నారో. 7 ప్రదక్షిణాలు చేసి లోపలికి వెళ్ళాక 3 అవర్స్ లైన్లో నుంచునేసరికి మధ్యాహ్నం 3 అయిపోయింది గుడి నుంచి బయటకు వచ్చేసరికి. సో ఎండలో నుంచొని కరెక్ట్గా గర్భగుడి దగ్గరికి వెళ్ళిపోతాం లోపలికి అన్న ముందు ఆఫ్ చేశారన్నమాట. సో లైన్లో కూడా చాలామందికి గొడవలు అయిపోయింది. సో ముందు వచ్చే వాళ్ళు వెనక తోసుకుని వెళ్ళడం, అమ్మో మీరు మాత్రం మిస్టేక్ చేయకండి. సో ఫైనల్గా రిజల్ట్ దర్శనం అయితే బాగా అయింది. అదండి ఇంక ఈ బ్లాగ్ ఇక్కడ ఎండ్ చేసేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి.